ఈ యొక్క ఫ్లాగ్ వచ్చేసి N R S C National Remote Sensing Centre వాళ్ళది అండ్ ఇస్రో వాళ్ళది. ఆపోజిట్లో మన ప్రాజెక్ట్. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి మారుతి స్టార్ సిటీ. ఈ యొక్క ప్రాజెక్ట్ షాద్ నగర్లోని gated community open plots and open villas కడుతున్నాం ఇందులో. సో విల్లాస్ ప్రాజెక్ట్ ఇది. సో వర్క్ ప్రోగ్రెస్లో ఉంది, మీరు చూడొచ్చు. నేషనల్ హైవే నుంచి కేవలం మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోని అండ్ అన్నారం విలేజ్కి దగ్గరలో అండ్ షాద్నగర్ సిటీకి అతి నియర్గా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది ఈ యొక్క ప్రాజెక్టు. సో ఈ యొక్క underground drainage and underground electricity ఈ యొక్క ప్రాజెక్ట్లో వస్తుంది కాబట్టి వర్క్ మొత్తం మీరు మూవ్ ఆన్ చూడొచ్చు. సో ఇందులో వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ సిఆర్ వరకు విల్లాస్ కడుతున్నాము మన ఈ యొక్క ప్రాజెక్ట్లో. సో ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి షాద్నగర్కి దగ్గరగా అండ్ హైదరాబాద్కి అతి చేరువలో, నేషనల్ హైవేస్కి కూడా ఆ, దగ్గరలో అండ్ మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ఎయిర్పోర్ట్కి కూడా అతి చేరువలో ఉండబోతుంది. అండ్ ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి మనకు కేవలం ప్రైస్ విషయంలో వచ్చేసి తక్కువ ప్రైస్ అండి. కేవలం ఇరవై మూడు వేల రూపాయలు మాత్రమే పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాము. అండ్ ఈ యొక్క ప్రాజెక్ట్లో seventy five percentage bank loan ఉంది. అండ్ ఈ యొక్క ప్రాజెక్ట్లో వచ్చేసి మనము underground electricity, underground drainage, solar fencing, మనకు entire venture total wall and solar fencing, decorative street lights, swimming pool, club house, so almost అన్నీ కూడా ఇస్తూ ఉన్నాము. ఈ యొక్క ప్రాజెక్ట్ టోటల్ గవర్నమెంట్లో పొందినటువంటి టిఎస్ రేరా ఏదైతే ఉందో, Telangana Real Estate Regulation Authority, ఈ యొక్క ప్రాజెక్ట్కి వర్తబుల్ ఉంది. T S RERA approved project and D T C P approved project. So ఇప్పుడు కొత్త గవర్నమెంట్ మనకు ఈ యొక్క మార్చ్ ఈ మంత్లో గవర్నమెంట్ అనౌన్స్ చేసింది ఏంటంటే ఈ యొక్క హెచ్ఎండిఏ పరిధి అనేది పెంచడం జరిగింది త్రిపుల్ ఆర్ వరకు. ఈ యొక్క త్రిపుల్ ఆర్ కూడా ఇన్నర్ ప్రాజెక్ట్ అవుతుంది. సో ఈ యొక్క ప్రాజెక్ట్ ఇప్పుడు మనం డిటీసీపీ అప్రూవ్డ్ తీసుకున్నాము. బట్ ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి ఇప్పుడు హెచ్ఎండిఏలో కన్వర్ట్ అవుతుంది. సో హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ అవుతుంది కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ, తక్కువ బడ్జెట్లో మంచి ల్యాండ్ తీసుకోవాలి అంటే కూడా మీరు ప్లాన్ చేసి తీసుకోవచ్చు. అందరికీ all of you and all the best.